Welcome to Divya prayer ministries. BOB CROW BIBLE గ్రంథం నుంచి కీర్తనల గ్రంథం పదిహేడవ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుందాం. యెహోవా, న్యాయసమ్మతమైన ఫిర్యాదు ఆలకించు, నా ఆక్రందన విను. నా ప్రార్థన నిష్కపటమైన పెదవుల నుంచి వస్తూ ఉంది, నా ప్రార్థన విను. నీ చూపులు న్యాయం మీదే ఉంటాయి, నాకు సరైన తీర్పు నీ సన్నిధానం నుంచి వస్తుందిగాక. నా హృదయాన్ని పరిశోధించావు, రాత్రివేళ నన్ను సందర్శించావు. నీవు నన్ను పరీక్షించావు, నాలో చెడ్డ ఉద్దేశాలేమీ లేకపోవడం చూశావు. మాటల్లో అతిక్రమం చేయనని నిశ్చయించుకున్నాను. మనుషుల క్రియాకలాపాల విషయమైతే నీ నోటి మాటల మూలంగా దౌర్జన్యం చేసేవాళ్ల మార్గం నుంచి తప్పించుకున్నాను. నా పాదాలు నీ దారిలోని అంటిపెట్టుకుని ఉన్నాయి, అవి జారలేదు. దేవా, నీవు నాకు జవాబిస్తావని నేను మొరపెట్టాను. నాకు చెవియొగ్గు, నా మాటలు ఆలకించు. కుడి చేతిలో నీ శరణాగతులను శత్రువుల బారి నుంచి రక్షించేవాడా, ఆశ్చర్యకరమైన నీ అనుగ్రహం నాకు చూపు. దుర్మార్గులు నన్ను నాశనం చేయాలని చూస్తున్నారు. వాళ్ళ చేతిలో చిక్కకుండేలా నీ కనుపాపలాగా నన్ను కాపాడు. నీ రెక్కల నీడలో నన్ను దాచిపెట్టు. వాళ్ళు కఠిన హృదయులు, వాళ్ళ నోట గర్వం ఉట్టిపడుతుంది. మా అడుగు జాడలను బట్టి వాళ్ళు ఇప్పుడు మమ్మల్ని చుట్టుముట్టారు. మమ్మల్ని నేల కూల్చాలని గురిపెట్టి చూస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు చీల్చివేద్దామా అని పొంచి ఉన్న సింహాలలాగా, చాటున నక్కి ఉన్న కొదుమ సింహాలలాగా ఉన్నారు. యెహోవా, లే, వాళ్లను ఎదుర్కొని కూలద్రొయ్యి. దుర్మార్గుల చేతిలో నుంచి నీ ఖడ్గంతో నన్ను తప్పించు. ఈ మనుష్యులు లౌకిక విచారం కలవాళ్ళు, వీళ్ళ వంతు ఈ జీవితంలోనే ఉంది. ఇలాంటి వాళ్ళ బారి నుంచి నీ చేతి బలంతో నన్ను రక్షించు. వాళ్ళ కడుపు మంచి పదార్థాలతో నింపుతావు. వాళ్ళు చాలామంది పిల్లలు కని తృప్తి చెందుతారు. తమ ఆస్తిపాస్తులు తమ పిల్లలకు విడిచిపెట్టి పోతారు. నేనైతే న్యాయవర్తుణ్ణి, నీ ముఖదర్శనం నాకు కలుగుతుంది. నేను లేచినప్పుడు నీ స్వరూపాన్ని చూచి తృప్తి చెందుతాను.